హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే అనంతపురం తాలూకా వచ్చేసి గుంతకల్ల దగ్గర కసాపురం అండి.
చూడండి ఫ్రెండ్స్ అనల్లా.
చూడండి, ఇదంతా మైదానం అంతా ఆ గుడికి అంతా అంగిళ్ళు అన్నీ ఆనుకొని ఉండే కదా, ఇదంతా రీఫార్మింగ్ అయితే చేస్తున్నారండి.
చందమామ చందమామ.
గుంతకల్లు కసాపురం దగ్గర ఉండేది. చూడండి, ఇదంతా గుడి. గుడి చుట్టుకారం అంతా నీట్గా చేస్తున్నారు. వచ్చేసి పెయింటింగ్ కానీ లోపలంతా తయారైతే పెయింటింగ్ కానీ కొడుతున్నారండి. చూడు, ఈ విధంగా అంతా ఏడాడు అంగళ్ళు దూరంగా ఉన్నాయి. వచ్చేసి అంతా మారుస్తున్నారు అన్నమాట కసాపురంలో అంతా. చూడు ఫ్రెండ్స్, ఇలా అంతా చేసేసి ఇదంతా మైదానం అంతా చాలా పెద్ద రంగా పెద్దగా చేసేసి చూడు ఫ్రెండ్స్, ఇవంతా ఎంత నీట్గా చేసేస్తున్నారు. ఎట్లంటే కార్తీకం నెల కాబట్టి ఎక్కువ చేస్తారు కదా, అందుకని చూడు ఫ్రెండ్స్, ఇదంతా ఎట్లా నీట్గా చేస్తున్నారు. మైదానం అయితే ఎంత మైదానం కదా, చిన్నప్పుడైతే ఎంత గిరిగిరిగా ఉండే కాబట్టి ఇప్పుడంతా చూడు ఈ విధంగా. చూడు ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా అంతా చేస్తున్నారు. లైక్ కొట్టండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
అబ్బాయిగా నేను పెద్ద ఇది అయిపోయింది ఈడ.
కసాపురం అనేవాళ్ళు కామెంట్ పెట్టండి. చూడండి, ఇదంతా రీ మార్నింగ్ అయితే చేస్తున్నారు,
అబ్బి ఆ కోసం
ఇదంతా మారుతున్నారు అనమాట. చూడు ఫ్రెండ్స్, ఇలా అంతా మైదానం అయితే దండిగా చేస్తున్నారు. వచ్చేసి ఇదంతా రోడ్డు అంతా బాగా నీట్గా అన్నీ చేసేస్తున్నారు కదా.
ఏ జేబులో వేసుకోకూడదా Cell phone?
చూడు ఫ్రెండ్స్, ఇలా అంతా చేసేసి అంతా మారుతున్నారు. ఒక పక్క రంగులు కొడుతున్నారు, ఒక పక్క అంతా బాగా చేస్తున్నారు.
చాలబ్బా.